నమస్తే, ఇది ఒక చిన్న వీడియో అండి. రోజువారీ వేసుకునే గాజులు మాకు తెలిసిన వాళ్ళు ఏమన్నా కొత్త మోడల్స్ ఉంటే పాతవి రిఫ్లెక్ట్ అయ్యేలాగా మళ్ళీ కొత్తగా కూడా అనిపించాలి అనేలాగా అడిగారు. నా దగ్గర ఒక చిన్న కలెక్షన్ ఉందండి. ఇది చూడండి, ఇవి చాలా లేటెస్ట్ మోడల్స్, కానీ చూస్తుంటే ఆ పాత ఏదైతే మోడల్ ఉంటుందో దాన్ని రిఫ్లెక్ట్ అయ్యేలాగా ఉన్నాయి చూడండి. ఇది కూడా అలాగే, ఇవి కూడా మీ అందరికీ తెలుసు. ఇవన్నీ మీ అందరికీ తెలుసండి. 8 గ్రాముల నుంచి స్టార్ట్ అవుతాయి. మనం చేయించుకునే మోడల్ని బట్టి, మన చెయ్యి సైజుని బట్టి, వీటన్నిటిని బట్టి కూడా ఇవి 8, 10, 12 గ్రాములు చేయించుకోవచ్చండి. ఈ సన్నగాజులన్నీ మీ అందరికీ కూడా తెలుసు. ఈ మోడల్ చూడండి, వీటిని కొంచెం వెడల్పుగా కూడా చేయించుకుంటూ ఉంటారు. మీరు పాతకాలంలో పెద్దవాళ్ళు వేసుకుంటే చూసే ఉంటారు. సన్న గాజుల్లోనే కొంచెం వెడల్పుగా చేయించుకుంటూ ఉంటారు ఇలాంటివి. ఇవి కూడా చాలా రోజుల నుంచి నడుస్తున్న మోడల్స్ అండి, బాగా చేయించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏం చేస్తారంటే పార్టీ వేర్కి ఒక సెట్ లాగా చేయించుకుని డైలీ వేరు ఒక సెట్ లాగా పెట్టుకుంటారండి. అలాగని ఆ చేయించుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నవాళ్ళేం కాదండి, కొంచెం కొంచెం బంగారం కూడా పెట్టుకొని చేయించుకున్న వాళ్ళే. ఒక్కసారి ఇలా మనీ తీసుకెళ్ళేసి ఒక్కసారి ఒక 100 గ్రామ్స్ బంగారం అలా కొన్న వాళ్ళు కాదండి. నాకు తెలిసిన వాళ్ళల్లో 80% మంది అలాగే ఉన్నారండి. ఈ రెండు మోడల్స్ కూడా మీ అందరికీ తెలుసు, కాకపోతే లేటెస్ట్గా బాగా చేయించుకుంటూ ఉన్నారు. ఇవి చూడండి, స్టోన్ బ్యాంగిల్స్ ఎంత బాగా చేయించుకున్నారో, చాలా అందంగా అనిపించినండి. ఇలాంటివి డైమండ్స్లో ఉంటాయి, కానీ డైమండ్స్ కన్నా నాకు వైట్ స్టోన్సే చాలా బాగా అనిపించినాయి అండి. ఇవి కూడా లేటెస్ట్వే. అండ్ ఇవన్నీ కూడా మీరు గత 10 సంవత్సరాల నుంచి చూస్తూ ఉండే ఉంటారు, కానీ సేమ్ మోడల్స్ రిపీట్ అవుతాయి, రకరకాలుగా మళ్ళీ వాటిని చేయించుకుంటూ ఉంటారండి. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా మీ అందరికీ, పాత మోడల్స్ లేదంటే ఒక 20 సంవత్సరాల క్రితం చేయించుకోలేకపోయాము అనే ఫీలింగ్ ఉన్నవాళ్ళు కొంచెం ఒక 50 నుంచి 60 సంవత్సరాలు వచ్చేసరికి బాధ్యతలన్నీ తీరి వాళ్ళకి కొంత స్తోమత వచ్చాక సేమ్ అవే మోడల్ చేయించుకోవాలి అనే కోరికతో ఉంటారండి. వాళ్ళు తప్పనిసరిగా ఆ పాత మోడలే చేయించుకుంటారు, అవే వేసుకుంటారు. వాటిని చూసి ఎంత ఆనందపడతారో నేను చాలామందిని చూశానండి. అట్లా మా ఫ్యామిలీస్లో కూడా ఉన్నారు. ఇవి చూడండి, ఇవి కూడా లేటెస్ట్గా నడుస్తున్న మోడల్సే. ఇవి కూడా మీరు వంకీ గాజులు మీ అందరికి కూడా తెలుసు. నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను. Thank you. నమస్తే.